హాయ్ అందరికీ, స్పైసీగా కాజు బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకుందామా? దీనికోసం అరకప్పు దాకా పెసరపప్పుని ఇలా నానబెట్టేసుకోవాలండి. నానబెట్టుకున్న పెసరపప్పుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోండి. మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల గోధుమ పిండి, సాల్ట్, వాము, జీలకర్ర, పసుపు, 2 టేబుల్ స్పూన్ల నూనె, అలాగే పేస్ట్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పిండిని కూడా వేసుకొని మెత్తని ముద్దలా చేసుకోండి. అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా స్ప్రెడ్ చేసుకోండి. ఒక 10 నిమిషాలు అయ్యాక చక్కగా మనం చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని ఇలా రోల్ చేసేసుకొని వీటిని రుద్దేసుకోండి. ఇప్పుడు ఏదైనా క్యాప్ సహాయంతో మనం వీటిని కాజు షేప్లో తీసేసుకోవచ్చండి. ఇలా అన్నీ కూడా చేసి పెట్టేసేసుకున్నాక దీన్ని ఇప్పుడు వేడి వేడి నూనెలో వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసేసుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవడమే. మొత్తానికి ఇలా ఫ్రై అయిపోయినాక మంచి కలర్ వచ్చేసాక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని జీలకర్ర పొడి, ఉప్పు, కారం వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.